శనివారం శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేసినట్లయితే ఆయన చెడు దృష్టి తొలగి జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. అంతేకాకుండా ఎలాంటి కష్టం వచ్చినా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. శనివారం శనిదేవుడికి చెందిన రోజు. ఈరోజు శనికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఎందుకంటే శనిదేవుణ్ణి ఈరోజు ఆరాధించడం వల్ల జీవితంలో అన్ని బాధల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. ఎల్లప్పుడూ తన భక్తుల పట్ల అతను దయను కలిగి ఉంటాడు. మరి శనివారం శనిదేవుణ్ణి ఎలా ఆరాధించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి వ్యక్తి తన జీవితంలో కనీసం ఒక్కసారైనా శని ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. శని దోషం వల్ల మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఒక నమ్మకం. మనిషి చేసిన కర్మలను అనుసరించి శని కొందరికి శుభాలను, మరికొందరికి అష్టకష్టాలు ఇచ్చే విధంగా ప్రభావం చూపిస్తాడు. శనిదేవుని ఆగ్రహం వలన ప్రజల జీవితాలలో ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక, ఆరోగ్య సంబంధిత సంక్షోభం ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ శనిదేవుడు అన్ని సమయాలలో సమస్యలను ఇస్తాడనేది నిజం కాదు. శనిదేవుడు ఆశీర్వాదం, కృప ఉన్న వ్యక్తి జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. ముఖ్యంగా శనిదేవుని అనుగ్రహంతో జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది. రాజయోగంతో వెలిగిపోతాడు. పురాణాల ప్రకారం శనీశ్వరుడు సూర్యదేవుడు ఛాయల సంతానం. శనీశ్వరుడు న్యాయం, కర్మలను ఇచ్చేవాడని పిలుస్తారు. శనీశ్వరుడు మంచి పనులు చేసిన వారికి శుభ ఫలితాలను ఇస్తాడు. చెడు పనులు చేసినందుకు శిక్షను కూడా ఇస్తాడు. శనీశ్వరుడు దృష్టి చెడు ప్రభావం పడినట్లయితే ఆ వ్యక్తికి చెడ్డ రోజులు ప్రారంభమవుతాయని, పనుల్లో నిరంతరం వైఫల్యాలు ఎదుర్కొంటారని ఒక నమ్మకం. శని దోషం మనిషి జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. దీంతో మనిషి చాలా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. శని దోషం ప్రభావం తగ్గించడానికి, శనీశ్వరుడు అనుగ్రహం పొందడానికి జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని చర్యలు పేర్కొనబడ్డాయి. జీవితంలో శని దోషం తొలగిపోవాలంటే శనివారం నాడు శనిదేవుడికి ప్రత్యేక పూజలు, పరిహారాలు సూచించారు. శనీశ్వరుని సంతోషపెట్టడానికి శనివారం ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. సాధారణంగా శనిదేవుడి పేరు విన్న తర్వాత ప్రజలు భయపడతారు. శని కోపం తెచ్చుకోకూడదని ప్రజల మనస్సులో విపరీతమైన భయం ఉంటుంది. అయితే శని భగవానుడు ఎంతో దయ కలిగిన వాడు. భక్తులపై ఎంతో దయను కలిగి ఉంటాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం శనిని ఆరాధిస్తే సంపద, శ్రేయస్సు కలుగుతాయి. శనిదేవుడు దయతో పాటు ఈ నివారణలను ఒకసారి ప్రయత్నించడం ద్వారా జీవితంలో ఎప్పుడూ కొరత ఉండదు.
దురదృష్టం తగ్గుతుంది. శనివారం రోజు ఎరుపు మిరియాల స్థానంలో నలుపు రంగు మిరియాలను ఉపయోగించాలి. అంతేకాకుండా ఆహారంలో నలుపు ఉప్పును వాడాలి. ఈ విధంగా చేయడం వల్ల శనిదేవుడి అనుగ్రహం పొందుతారు. అంతేకాకుండా ఏలినాటి శని తొలగిపోయి దయ కూడా తగ్గుతుంది. ఈ విధంగా చేస్తే అశుభం కలుగుతుంది. కాబట్టి శనివారం రోజు శనికి ప్రత్యేక పూజలు చేసి శని భగవానుడి అనుగ్రహం పొందాలి. దానం చేస్తే మంచిది. శనివారం రోజు నల్ల కుక్క, నల్ల ఆవు, నల్ల పక్షి విత్తనాన్ని శనివారం ఉంచాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడి క్రూరమైన దృష్టి తొలగుతుంది. ఇదే సమయంలో పేదలకు సహాయం చేయాలి. ఇలా చేయడం ద్వారా చెడు విషయాలు తొలగి ఏవైనా అవాంతరాలు ఉన్నా తొలగిపోతాయి. ఎందుకంటే శని భగవానుడు పేదలను సూచిస్తాడు. జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. శని దుష్ప్రభావం తొలగుతుంది. శనివారం రోజు రాముడి పేరును కాగితంపై రాసి ఆ కాగితాన్ని పిండితో కలపాలి. ఆ పిండిని చిన్న గుళికలుగా చేసి చేపలకు తినిపిస్తే మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల శని దోషం తొలగుతుంది. అంతేకాకుండా శని దుష్ప్రభావం కూడా పోతుంది. ఫలితంగా పురోగతికి మార్గం సుగమం అవుతుంది. జీవితంలో ఎలాంటి కష్టాన్నైనా ఎదిరించవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల రుణ విముక్తి కోసం వివరించారు. ఉపవాసం చేయాలి. శనివారం శనిదేవుడికి ఉపవాసం చేయడం ఎంతో మంచిదని భావిస్తారు. అలా చేయడం వల్ల శని ఆశీర్వాదం లభిస్తుంది. ఉపవాసం సాధ్యం కాకపోయినట్లయితే కిచిడీని అయినా తినాలి. దీనివల్ల ఎంతో ప్రయోజనకరం. ఈ విధంగా చేయడం వల్ల ఆరోగ్యం కూడా బాగవుతుంది. ఫలితంగా శని అనుగ్రహం పొందడమే కాకుండా ఎలాంటి కష్టాలు వచ్చినా వాటిని దిగ్విజయంగా ఎదిరించే శక్తి లభిస్తుంది. అప్పుల బాధ తొలగుతుంది. శనివారం రోజు రావి చెట్టు నీటిలో పాలతో పాటు చక్కెరను కలపాలి. తేలికపాటి నూనె దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడి దయ ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇదే సమయంలో మీరు అప్పుల నుంచి ఉపశమనం పొందుతారు. అంతేకాకుండా వైద్యం చేసేవారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల జీవితంలో ఎలాంటి సమస్యలనైనా అధిగమిస్తారు. ఆర్థికంగా కూడా పుంజుకుంటారు. శనివారం హనుమంతుడి ఆరాధన. ఏ భక్తుడు హనుమంతుడిని ఆరాధించినా అతనిపై సదా శనీశ్వరుడి అనుగ్రహం ఉంటుందని ఒక నమ్మకం. శనీశ్వరుడి అనుగ్రహం పొందడానికి జాతకంలో శనిదోష నివారణ కోసం తప్పకుండా శనివారం హనుమంతుణ్ణి పూజించాలి. ముఖ్యంగా శనివారాల్లో హనుమాన్ చాలీసా లేదా సుందరకాండను పఠించండి. ప్రతి శనివారం ఈ మంత్రాన్ని పఠించాలి. శని శాంతి మంత్ర స్తుతి. ప్రతి శనివారం ఈ మంత్రాన్ని పఠిస్తే శని బాధ కలగదు. ఈ మంత్రం వెనుక ఉన్న పురాణ గాథ ఇలా ఉంది. నలమహారాజు రాజ్యభ్రష్టుడై బాధపడుతున్నప్పుడు అతనికి శనిదేవుడు కలలో కనిపించి ఈ మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ మంత్రాన్ని పఠించిన నలమహారాజుకు తిరిగి పూర్వ వైభవం కలిగింది. నవగ్రహాల్లో శనిదోషం ఎక్కువ అపకారం కలిగిస్తుంది. శనిదోషం నుంచి బయటపడేందుకు కింద ఉదహరించిన క్రోడం నీలాంజన ప్రఖ్యం అనే శ్లోకాన్ని పదకొండు సార్లు జపించి తర్వాత క్రింది శ్లోకాన్ని పదకొండు సార్లు జపించాలి. ఈ రెండు శ్లోకాలను స్మరించడంతో పాటు నవగ్రహాలకు తైలాభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శనిదోష బాధితులకు వెంటనే సత్ఫలితం కనిపిస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు పేదవారికి, ఏమీ లేని నిర్భాగ్యులకు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.